ఈరోజు కార్పొరేట్ కంపెనీలకి మొత్తం మోటార్ రంగాన్ని అప్పచెప్పడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోటారు వాహనాల చట్టంలో ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. అందులో భాగంగా గరివిడి అచ్యుతాపురం దగ్గర private fitness centre, Vedanta fitness centre పెట్టారు. అక్కడ బ్రేక్ కానీ ఫిట్నెస్ కానీ అన్ని రకాల బండ్లు లైసెన్సులు అక్కడే చేసుకోవాలని చెప్తున్నారు. గతంలో ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉండేవి, ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయడం వల్ల వీళ్ళకి భారాలు భారీగా పడతాయి. అలాగే ఈరోజు ఆటో కార్మికులు ఇన్సూరెన్స్ భారం చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీ బస్ పెట్టింది. మేము ఫ్రీ బస్సు వ్యతిరేకించట్లేదు. ఫ్రీ బస్సు వల్ల నష్టపోతున్నటువంటి ఆటో కార్మికులకి నష్టపరిహారం ఒక 25,000 రూపాయలు సంవత్సరానికి చెల్లించండి. అలాగే ఏదైతే బ్రేకులు, ఫిట్నెస్లు, ఇన్సూరెన్స్ వీటన్నిటికీ వేలాది రూపాయలు చలనాలు పెంచారో అవి ప్రభుత్వం భరించే విధంగా ఉండాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నామని చెప్పేసి.